Hello everyone, one more mini vlog అండి. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ అవుతుంది. మా అబ్బాయి స్కూల్ నుంచి రాగానే మమ్మీ నాకు పాలు పోయి అంటాడు అని చెప్పేసి నేను ఇక్కడ స్టవ్ పైన పాలు పెట్టేసాను. ఇంకా అలాగే నేను కూడా టీ తాగుదామని చెప్పేసి ఇంకా పక్కన వాటర్ పెట్టాను స్టవ్ పైన టీ పొడి వేద్దామని. అది చూడండి, ఆల్రెడీ మీకు కనిపిస్తూ ఉంటుంది, బౌల్లో వాటర్ పోసి పెట్టాను. ఈ డబ్బా ఓపెన్ చేసి చూసే వరకు ఇవి మనం గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇలా ఇచ్చాయి. అని నేను ఏంటి ఇలా వచ్చాయి టీ పొడి లేకుండా అనుకున్నాను. ఇది ఓపెన్ చేసి పోదాం అనుకుంటే వర్క్ అవుతుందో కాదో అనుకున్నా. నేను ఒకసారి బాక్స్ చూస్తే బాక్స్ పక్కన డెమో ఇచ్చారు. ఈ డెమోలో అంతా రాసిన విధంగా మనము చేసుకుంటే బాగుంటుందని చెప్పారు. అని ఒకసారి ఇంక మొత్తం డెమో అంతా చదివిన తర్వాత నేను ఇంకా సెరమిక్ జార్లో టీ పొడి వేసుకుంటాను కదండి, దాంట్లో ఈ బ్యాగ్స్ అని వేసేసుకున్నాను. ఒకవేళ వర్క్ అవుతే యూజ్ చేసుకుందాం, లేకపోతే ఇంకా పక్కన పెట్టేసి ఇంకో టీ పొడి తీసుకుందాం అని అనుకున్నాను. ఇంకా అలానే సేమ్ ఇంకా పాలు ఆ డెమో ఇచ్చినట్టు అది చదివిన తర్వాత పాలు వేడి చేసేసుకొని దాంట్లో షుగర్ వేసుకొని పాలు వేడి చేసుకొని ఇంకా కప్పులు వేసేసుకొని టీ పొడి బ్యాగ్ ఉంటుంది కదండి, దాంట్లో వేసాను. ఎలా ఉంటుందో ఏమో కానీ టైం అంతా వేస్ట్ అండి. మనం తొందరగా టీ తాగాలంటే టైం అంతా వేస్ట్. ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ దాన్ని డిప్ చేసి తీయాలి. ఇంకా అలా చేసిన తర్వాత తాగాను, పర్వాలేదు, ఓకే ఓకే అనిపించింది. ఇంకా కాకపోతే అవి పాడేయలేము కదండి, అలానే అయిపోయేంత వరకు యూజ్ చేసుకుందామని అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా అబ్బాయికి పాలు పోసాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.